సంగారెడ్డి జిల్లా సదాశివపేట పూర్వ విద్యార్థులను ఆత్మీయ సమ్మేళనం 1986 టు 1987 బ్యాచ్ సదాశివపేట పట్టణ పరిధిలో ఏర్పాటు చేసిన ఒక ఫంక్షన్ హాల్లో 1986, 1987 పూర్వ విద్యార్థులు 10వ తరగతి ముగించుకుని 38 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆదివారం రోజున పూర్వ విద్యార్థుల సమ్మేళనం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో అలనాడు విద్యను బోధించిన గురువులతో పాటు 10వ తరగతి చదివిన ప్రతి ఒక్క విద్యార్థికి శాలువాలు కట్టి మెమెంటో అందజేసిన పూర్వ విద్యార్థులు. ఈ సందర్భంగా అలనాటి గురువులు మాట్లాడుతూ తల్లిదండ్రులు మించిన దైవం లేదని, తల్లిదండ్రుల సేవ చేయడం పరమాత్మునికి సేవ చేసినట్లుగాని గురువులు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న విద్యార్థులకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపిన గురువులు. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు సుమారు 100 నుంచి 10 మంది పాల్గొనడం విశేషం. అలనాటి జ్ఞాపకాలు నెమరు వేసుకున్న పూర్వ విద్యార్థులు.
కూడా ఎంతో మంది పనిచేస్తారు, దుకాణాలు వేరే డిపార్ట్మెంట్లో పనిచేస్తారు కూడా. మనం కూడా ఎప్పుడు కూడా 100 ఏళ్ళు అంటే 100 ఏళ్ళు గ్యారంటీ బతికితే మనం జీవితం ఉన్నట్టు. అనివార్య కారణాల వల్ల పడతారని చెప్పలేము, కానీ గ్యారంటీ ఇప్పుడు వాళ్ళు 75 ఏళ్ళ లేకుండా అంటే ఇంకా 25 ఏళ్ళు గ్యారంటీ బతుకుతా, ఇంక 20 ఏళ్ళు బతుకుతా. నేను మీకు ఇప్పుడెప్పుడు కాదు, నేను మాట్లాడినప్పుడు కూడా అంటుంటా.
గురువు ద్వారానే చదువుకొని పైకొచ్చి వాళ్ళు చిరస్థాయిగా వాళ్ళ నిజ జీవితంలో ఒక స్థానాన్ని అలంకరించుకుంటారు. అటువంటి కోవకు చెందిన వాళ్ళు మీరందరూ కూడా, ఎందుకంటే మీ పరిచయం అంతా చెప్పారు, వాళ్ళు బాగుపడి పిల్లలు కూడా బాగా చదివిస్తున్నారు. మొదలు వాళ్ళు స్థిరపడి వాళ్ళ పిల్లలు కూడా.
చీకటి అవుతుంది. సాయంత్రం కాగానే చీకటి ఏర్పడుతుంది. చీకటి ఉంది కాబట్టి ఎక్కడైనా ఒక దగ్గర ఆశ్రమం రాత్రి వేళ గడుపుకొని పోవాలనే ఉద్దేశం అక్కడ ఒక ఆశ్రమం కనిపిస్తుంది. ఆ ఆశ్రమంలోకి పోతాడు. ఆశ్రమంలోకి పోగానే ఒక మహానుభావుడు ఉంటాడని చెప్పి అక్కడ ఒక చెట్టు కింద విశ్రమిస్తాడు, పండుకుంటాడు. పండుకున్న తర్వాత ఏమైతుంది, 3 గంటలు 4 గంటల మబ్బులు అన్నట్టు ఆ సమయం లోపల ముగ్గురు యువతులు స్త్రీలు అన్నట్టు అక్కడికి వెళ్ళి ప్రయాణమవుతూ ఆ యొక్క ఆశ్రమంలోనికి ప్రవేశిస్తాడు అన్నట్టు చూస్తాడు అన్నట్టు. ఈ పుండరీకుడు చూస్తాడు అన్నట్టు. ఈ విధంగా ప్రవేశించి ఆ యొక్క ఆశ్రమంలో పోయి అక్కడంతా కూడా ఊడవడము, చల్లడము, అంతా అక్కడ ఉన్నటువంటి పాత్రలన్నీ కూడా.
పెద్దలు నుడివినరు అన్నట్టు. అయితే మేము మూడో స్థానంలో ఉన్నాం ఆచార్యులు, కానీ మొట్టమొదటి స్థానం తల్లి తండ్రి, తర్వాత గురువు. మరి తల్లి తండ్రి మా గురువుల కంటే ఎక్కువ సన్మానం చేసేటువంటి బాధ్యత మీ అందరిపైన ఉంటుంది. ఎందుకంటే భగవంతుడు భగవంతుడు అని అంటున్నాం కాబట్టి భగవంతుడు మనకు సాక్షాత్కారంగా కనిపించాడు. భగవంతుని ఆరాధించాలి అంటే, అతన్ని పూజించాలి అని అంటే ప్రత్యక్షంగా మనకు కనిపించడు అన్నాడు. ఏదో విగ్రహాల ద్వారా వారిని పూజిస్తూ ఉంటారు. తాగుడు అలవాటు చేసి అనేక విధములైనటువంటి సంసారాన్ని అంతా కూడా పాడు చేస్తాడు అన్నాడు. అయితే అటువంటి సమయం లోపల ఆ కాలం లోపల అందరూ కూడా కాశీ చూడాలనేటువంటి ఉద్దేశం కలుగుతుంది. ఆ ఊర్లో అందరూ కూడా కాశీకి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు అన్నట్టు. అయితే అప్పుడు ఈ తల్లిదండ్రులు, అతని యొక్క పుండరీకుని యొక్క తల్లిదండ్రులు కూడా కాశీకి పోవాలనేటువంటి ఉద్దేశంతో అప్పుడు ఆ కాలంలో ఇవన్నీ కూడా లేవు అన్నట్టు. ఆ కాలంలో ఈ యొక్క ప్రయాణ సౌకర్యాలు లేవు అన్నట్టు. పోవాలి అంటే నడక ద్వారానే పోవాల్సి వస్తుంది అన్నట్టు. కాశీకి పోయిన వాడు కాటికి పోయిన సంబంధం అనేటువంటి ఆ కాలంలో అనేవారు అన్నట్టు. అయితే ఈ తల్లిదండ్రులు నడుచుకుంటూ వెళుతాడు అన్నట్టు. అప్పుడు ఈ పుండరీకుడు కూడా అరే వాడిని కూడా భక్తి కలిగింది, తాగుడు అలవాటు ఏదో దురలవాట్లో ఉన్నా.
మరి నాతో పనిచేసిన ఉపాధ్యాయులు కూడా మరి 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 నమస్కారాలు. మరి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ముఖ్య నిర్వాహకులు కూడా వాళ్ళకు కూడా మేము మా ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ 2 సంవత్సరాల్లో ఇంచుమించు 7-8 ప్రోగ్రామ్స్ అటెండ్ అయినాను. మన అన్ని ప్రోగ్రామ్స్ కంటే ఈ ప్రోగ్రాంలో ఉన్న విద్యార్థులే చాలా హై లెవెల్లో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పరిచయం చూసినట్టయితే మేము వాళ్ళ ముందు మాట్లాడాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. CEO ఉన్నారు, రాజకీయాల్లో ఉన్నారు, తర్వాత ఫిలిం ఫీల్డ్లో ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. మరి వాళ్ళ ముందు మేము మాట్లాడడం కూడా ఇబ్బంది. మరి 1985లో నేను ఇక్కడ వచ్చాను. అప్పుడు నా వయసు 30 సంవత్సరాలు. నేను మెదక్ హై స్కూల్ నుంచి ఇక్కడ వచ్చాను. మరి మెదక్ హై స్కూల్ అనేది చాలా పెద్ద హై స్కూల్. మరి ఇక్కడ వచ్చినాక చూసినాక ఆ హై స్కూల్ తర్వాత ఇదే మెదక్ జిల్లాలో అప్పుడు పెద్ద హై స్కూల్ అంటే సదాశివపేట. ABCDEFGH కూడా ఉండే 85లో. మీరు 86 అంటున్నారు, 85లో ABCDEFGH కూడా.
మరి అంతమంది విద్యార్థులు ఉన్న స్కూలు ఇప్పుడు కొద్దిగా స్ట్రెంగ్త్ కూడా తగ్గిపోయింది. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్ అనేది దాని విలువ అనేది తగ్గిపోతుంది రోజు రోజు. మరి నా పిల్లలు, నాకు ఐదుగురు పిల్లలు, నా ఐదుగురు పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివారు. మరి వాళ్ళ ఐదుగురు కూడా మంచి స్టేజ్లో ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్స్ అంటే మన హై స్కూల్ మా ఆషామాషి స్కూల్ కాదు, ఒక పవర్ స్కూల్ సదాశివపేట హై స్కూల్.
ఉన్నటువంటి నాతోటి ఉపాధ్యాయ బృందము, మరి ఆనాడు విద్యార్థులని సంబోధించే వాళ్ళము. మరి ఈ దినం కూడా మీ యొక్క ఇంట్రడక్షన్లోని విషయాలు గమనించినప్పుడు మరి మా విద్యార్థులు నా విద్యార్థులని గర్వంగా చెప్పుకోవడానికి ఇది ఒక సమావేశము అని సమయం అనుకుంటూ మరి పూర్వ విద్యార్థుల.